నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. వాతావరణానికి అనుగుణంగా ప్రజలు ఆరోగ్య నియమాలు పాటించాలి. దోమలు ఎక్కువగా ఉన్నందువల్ల అంటువ్యాధులు ప్రబలుతున్నాయి. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ లక్ష్మీనరసయ్య. అన్నమయ్య జిల్లా రాయచోటి మారుతున్న వాతావరణంలో జిల్లాలో వర్షాలు ఎక్కువగా కురుస్తున్నాయి. వర్షపు నీటిలో త్రాగునీరు కలుషితమై దోమలు ఎక్కువగా అభివృద్ధి చెందడం వలన ప్రజలు అనారోగ్యానికి గురవుతున్న నేపథ్యంలో ప్రజలు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలపై జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ లక్ష్మీనరసయ్య మాట్లాడుతూ, వర్షాలు ఎక్కువగా కురుస్తున్న నేపథ్యంలో అంటువ్యాధులు అయినటువంటి మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్, అతిసార, వైరల్ జ్వరాలు, కామెర్లు వంటివి ప్రబలకుండా త్రాగునీటిని కాచి చల్లార్చి త్రాగాలని, మరుగుదొడ్లు ఉపయోగం చేసుకోవాలని, చేతుల శుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత పాటించడం వంటివి చేయాలని, అలాగే నిద్రకు ఉపక్రమించేటప్పుడు దోమ తెరలు వేసుకోవాలని, ఎవరైనా వ్యాధి లక్షణాలు కనబడిన వెంటనే దగ్గరలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సంప్రదించి తగిన వైద్యం పొందాలని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఇక్కడ కూడా ఉన్నారా అందుబాటులో ఉన్నారు పేషెంట్? ఇక్కడ కూడా ఉన్నారు పేషెంట్లు అక్కడ ఉన్నారు. ఉండండి, బయటికి.
అవుమా. నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆరోగ్య సాడి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి వా మారుతున్న వాతావరణ పరిస్థితులు దృష్ట్యా మరి ప్రజలు మరి కలుషితమైన నీరు, కలుషితమైన గాలి ఇవన్నీ కూడా తీసుకోవడం వల్ల మరి అనారోగ్యం పాలు కావడం జరుగుతూ ఉంది. గ్రామాల్లో ఎక్కువగా మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ ఇలాంటి వ్యాధులన్నీ కూడా ప్రబలుతున్నాయి. మరి వీటి యొక్క నివారణగా మన అన్నమయ్య జిల్లా వైద్య ఆరోగ్య శాఖ నుంచి ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నారు అనే దానిపైన మనము జిల్లా డిఎంహెచ్ఓ గారితో ఒక సమాచారం తీసుకున్నాం. నమస్తే సార్. మరి ప్రజలు ఎక్కువగా అనారోగ్యానికి గురి కావడం జరుగుతూ ఉంది. ఈ వరదలు, కలుషితమైన గాలి ఇవన్నీ ఇవన్నీ పీల్చుకోవడం వల్ల మరి వారు తీసుకోవాల్సినటువంటి ఆరోగ్య సూత్రాలు, అలాగే తీసుకోవాల్సినటువంటి మరి ఆహార నియమాలు ఆ, ఎలా అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్.
అండి, ముఖ్యంగా ఈ సీజన్లో vector borne diseases, water borne diseases వచ్చేదానికి చాలా అవకాశం ఉంది. వెక్టార్ బోర్న్ డిసీజ్ అంటే దోమల ద్వారా, దోమకాటు వలన వ్యాపించే వ్యాధులు.
ఉమ్.
మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా, ఈ ముఖ్యంగా ఇవి దోమకాటు వలన వస్తాయన్నమాట.
Okay sir.
ఈ దోమలను మనము అరికడితేనే తప్ప మనము వీటిని నివారించలేము.
ఉమ్.
ముఖ్యంగా మనము ఏం చేయాలంటే మన ఇంటి పరిసర ప్రాంతాల్లో ఎక్కడ కానీ నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి.
కొంచెం ఇటు రా అన్న, ఇటు రా.
నీరు నిలవకుండా ఉన్న చూడాలా.
ఉమ్.
నీళ్ళు అట్లా ఆ విధంగా నీరు నిల్వ ఉండే దోమలు గుడ్లు పెట్టి బ్రీడింగ్ అయ్యి మళ్ళీ ఈ దోమలు ఎక్కువ ఎక్కువ అయిపోయేదానికి అవకాశం ఉంది, ఎక్కువ అభివృద్ధి అయిపోతాయి.
ఎక్కువ అభివృద్ధి అయ్యేదానికి.
అప్పుడు ఈ డిసీజ్ జబ్బులు వచ్చేదానికి అవకాశం ఉంది.
ఉమ్.
కాబట్టి మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలంటే ప్రతి వారము శుక్రవారం ఫ్రైడే డ్రై డే అనేది చాలా ముఖ్యం. ఆ రోజు మన ప ఇంటిలో ప్రతి ఒక్క పరిసర ప్రాంతంలో ఎక్కడ కానీ నీళ్లు ఉండకూడదు.
ఉమ్.
ఏమన్నా కానీ మనం వాటర్ ఎక్కడ స్టా మనం స్టోర్ చేసుకున్న పాత్రల్లో కానీ ఎక్కడ అవన్నీ మనం ఆ రోజు క్లీన్ చేసి డ్రై చేసేయాలన్నమాట. ఇట్లా డ్రై చేయడం వల్ల ఏమవుతుందంటే దాంట్లో ఉండే లార్వాలన్నీ చనిపోయి దోమలు వ్యాప్తి చెందకుండా ఉంటుంది. కాబట్టి ఫ్రైడే డ్రై డే అనేది చాలా ముఖ్యం, ఇంపార్టెంట్. దానివల్ల మనం దోమలను బ్రీడింగ్ చాలా వరకు తగ్గించవచ్చు. తర్వాత మన పరిసర ప్రాంతాల్లో ఎక్కడ కానీ నీళ్లు నిలవకుండా చూసుకోవాలి. ఈ నీళ్లు నిల్వనాయంటే దోమలు గుడ్లు పెట్టి మళ్ళీ బ్రీడింగ్ ఎక్కువైపోతుంది.
ఉమ్.
అది ఈ రెండు జాగ్రత్తలు తీసుకోవాలా. తర్వాత ఇంకా మనం ఇంట్లో దోమతెరలు వాడడం కానీ మంచిదే. దోమతెరలు వాడితే ఈ దోమకాటు నుంచి మనం తప్పించుకోవచ్చు. కాబట్టి ఇది దోమల వలన ఈ మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా ఇవి వస్తాయి. తర్వాత వాటర్ బోర్న్ డిసీజ్ అంటే ఈ వాటర్ బోర్న్ అంటే నీరు కలుషితం అవ్వడం వలన వచ్చే జబ్బులు ఏమేమి ఉన్నాయంటే ముఖ్యంగా ఇప్పుడు gastroenteritis, diarrhoea, dysentery, typhoid, jaundice ఇవన్నీ వస్తాయన్నమాట.
ఉమ్.
ఇవన్నీ మనం చేయాలి. వీటిని మనం ఏం చేయాలంటే మనం మన వాటర్ బాయిల్ చేసి వేడి చేసి చల్లారిన తర్వాత నీళ్ళు తాగితే కొన్ని జబ్బులు మనము తగ్గ రాకుండా చూసుకోవచ్చు. అదేవిధంగా మాది ఆరోగ్య సిబ్బంది కానీ రెగ్యులర్గా ఓవర్ హెడ్ ట్యాంక్స్ క్లోరినేషన్ జరిగేట్టుగా చూ చూడాలా, అది చూస్తారు. అది తర్వాత హ్యాండ్ వాషింగ్ ఇంపార్టెంట్. మనము భోజనం చేసే ముందు మనం ఖచ్చితంగా హ్యాండ్స్ బాగా శుభ్రంగా కడిగి మనం భోజనం చేస్తే కొన్ని జబ్బులు మనము డయేరియా, డిసెంట్రీ కానీ మనం నివారించవచ్చు. కాబట్టి మనకు పరిసరాల పరిశుభ్రత మరియు వ్యక్తిగత పరిశుభ్రత కానీ చాలా ముఖ్యము. ఈ సీజన్లో అట్లా ఉంటేనే కానీ మనము ఈ జబ్బుల నుంచి మనము తప్పించుకోగలం. అది సార్ విషయం.
సార్, ఇప్పుడు ఎక్కువగా మహిళలు కానీ గర్భవతులు, బాలింతలకు, శిశువుల పట్ల మీరు మీ వైద్య ఆరోగ్య శాఖ నుంచి ఏ విధమైన మీరు సహాయాలు ఇస్తున్నారంటారు మెడికల్ పరంగా?
మహిళలక
ఉమ్.
అంటే ఇప్పుడు మహిళలకు ఈ విధంగా స్వస్థ నారి సశక్త పరివార్ అనే ఒక ప్రోగ్రాం జరిగింది.
ఉమ్,
దాంట్లో మనం ఏమరా అంటే ఆ ఫిమేల్ మామూలుగా మహిళలను వాళ్ళకు పరీక్షించి అన్ని టెస్టులు చేసి వాళ్ళకి అనీమియా కానీ, తర్వాత ఇంకేమన్నా ప్రీ క్యాన్సర్ కండిషన్స్ అవి కానీ ముందుగానే తెలుసుకొని వాటి ట్రీట్మెంట్ హైయర్ సెంటర్స్కి రెఫర్ చేసి అక్కడ వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తున్నారు.
ఉమ్, ఉమ్.
పిల్లలు కానీ ఏమన్నా ఇప్పుడు ఇప్పుడు కొంతమంది గ్రోత్ రిటార్డేషన్, తర్వాత అనీమియా ఉంటే వాళ్ళకి కానీ మనం హైయర్ సెంటర్స్కి రెఫర్ చేసి వాళ్ళకు ట్రీట్మెంట్ ఇస్తున్నారు.
సార్, ఈ మధ్యకాలంలో పెరాలసిస్ ఎక్కువగా పెరాలసిస్ బారిన పడతారు జనాలు, ఎందుకంటారు?
అదే అదే సార్, ఇప్పుడు అది నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ కిందకు వస్తాయన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
హైపర్ టెన్షను, డయాబెటిక్ మెలిటస్, ఈ మ్యాలిగ్నెన్సీ క్యాన్సర్స్ ఇవన్నీ ఇప్పుడు అవి ఎక్కువైనాయి.
ఉమ్, ఉమ్,
కమ్యూనికబుల్ డిసీజెస్ కొన్ని తగ్గినాయి.
ఉమ్,
అంటే ఈ non communicable diseases hypertension, sugar, B P ఇవి ఎక్కువయ్యాయి అన్నమాట.
ఉమ్, ఉమ్,
వీటికి మనం ఏం చేసుకోవాలంటే మనము వ్యక్తిగత జాగ్రత్తలు పడాలన్నమాట. అంటే ఎక్కువగా మనము కొన్ని ముందుగానే పరీక్షలు చేయించుకోవడము, తర్వాత వ్యాయామం ఇంపార్టెంట్ అనమాట.
ఉమ్, ఉమ్,
ఎక్కువ బరువు పెరిగిపోవడం వలన బీపీ, షుగర్ ఇట్లాంటివి వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి మనం ఇట్లా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి.
ఉమ్, ఉమ్,
అంటే ఈ ఫుడ్స్ కానీ మనం తీసే ఆహారంలో కానీ కొన్ని ఫుడ్స్, ఆయిల్ ఫుడ్స్ ఎక్కువ లేకుండా, జంక్ ఫుడ్స్ ఇట్లాంటివి లేకుండా కొంచెం vegetable vegetarian food, vegetables, green leafy vegetables తింటే కొంచెం మనం వీటిని నివారించవచ్చు, బీపీ, షుగర్లు ఇట్లాంటివి.
ఉమ్, ఉమ్, ఉమ్. మరి చివరిగా మీరు ప్రజలకు ఆ, మీరు ఇచ్చేటువంటి ఆరోగ్య సూత్రాలు ఏంటి?
ఆరోగ్య సూత్రాలు అంటే అదే అదే పరిసరాల పరిశుభ్రత, వ్యక్తి వ్యక్తిగత పరిశుభ్రత, తర్వాత హెల్త్ ఎడ్యుకేషన్ అది ఇంకా మనం తెలుసుకోవాలా.
ఉమ్, ఇంటి పరిసరాలు కానీ ఏదైనా. ఉమ్, ఉమ్, వా ఉమ్.
మా కన్సర్న్ ఆ ఏరియాలో ఉండే ఆరోగ్య సిబ్బందితో మీరు మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా వాళ్ళను సంప్రదించి తగు జాగ్రత్త.